Happy Diwali friends.
Happy Diwali friends. Hi friends, welcome back to Trends Adda.
Roof light అయితే మా చెట్లలో ఫిట్ చేసినాం. ఇదొక రకమైన లైట్ అయితే వైర్ తోటి ఉంది, ఇది కూడా ఇక్కడ సెట్ చేసినాం. వైర్ సాయంతో ఇక్కడికైతే కరెంట్ అయితే తీసుకొచ్చినాం.
మా గార్డెన్లో అయితే ఈ విధంగా లైటింగ్ అయితే సెట్ చేసినాం. మాకు దసరాకి కొన్న కొన్ని క్రాకర్స్ అయితే ఉన్నాయి, కొన్ని మిగిలినాయి. ఇప్పుడు అవేంటియో చూద్దాం.
చిన్న Kannayya అయితే క్రాకర్స్ని మన ట్రాక్టర్లో అయితే తెస్తున్నాడు చూడండి. ఇగో ట్రాలీలో మొత్తం క్రాకర్స్ అయితే వేసుకొని తెచ్చాడు. ఇప్పుడు మనం చూద్దాం ఏమేం క్రాకర్స్ మన దసరా టైం ఉన్నాయో. ఫ్రెండ్స్, మన క్రాకర్స్ లోడ్ ట్రాక్టర్లో అయితే వచ్చేసింది. ఇప్పుడు మన దగ్గర ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇగో చూడండి, ఇగో సుర్సుర్ బాణాలు ఉన్నాయి. ఇగో ఇది లవ్ సింబల్ మన సుర్సుర్ బాణమే. ఇంగో పూల కుండీలు అయితే ఫుల్ ఉన్నాయి, ఇలా మొత్తం వేసేసిర్రు. ఇగో 100 డిలక్స్ వాళ్ళ ఇగో తాళ్ళ పటాకులు అయితే ఫుల్ ఉన్నాయి. ఇగో ఇవన్నీ 200 వాళ్ళ ప్లస్ అగ్గిపెట్టెలు. ఇగో చిన్న చిన్న 100 వాళ్ళ. ఇగో లవ్ సింబల్ సుర్సుర్ బాణం. ఇగో ఇది ఒకటి పేపర్ షాట్లు, పేపర్ లెక్క ఉన్నాయి. ఇగో పాములు, ఇగో చూడండి ఫుల్ పాములు ఉన్నాయి. చిన్న చిన్న పూల కుండీలు ఉన్నాయి. ఇగో భూచక్రాలు ఉన్నాయి. ఒక చిట్టుపట్టు ఉన్నాయి. ఇగో ఒక గన్ అయితే ఉంది. సో ఈ బాక్స్ ఇట్లే పక్కెడదాం.
షార్ట్ ఉంది.
అండ్ ఇందులో ఫ్యాన్సీ చాక్లెట్లు ఉన్నాయి కదా, సారీ ఫ్యాన్సీ క్రాకర్స్. ఇగో చాక్లెట్ క్రాకర్స్. ఇగో ఇది సమోసా పటాకులు. ఇగో ఈ విజిల్ పటాకులు ఇవి ఉన్నాయి. ఇగో కిండర్ జాయ్ పటాకు ఇది ఉంది. ఇగో చాక్లెట్ క్రాకర్స్ ఇవి కూడా ఉన్నాయి. అండ్ పాండా పూల కుండి ఇగో ఇది కూడా ఉంది. ఇగో జాలికట్టు బాంబులు ఇగో ఇవి కూడా మస్తున్నాయి. ఇగో అగ్గిపెట్టెలు కూడా ఒక అగ్గిపెట్టె బాక్స్ ఉంది, అయిపోలే ఇది కూడా. ఇగో ఇవైతే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో అయితే మ్యాక్సిమం ఈరోజు అయితే అన్ని కాలుస్తాం, ఎందుకంటే ఈరోజు దీపావళి కాబట్టి. ఓకేనా?
ఓకే.
సో మా సెలబ్రేషన్స్ ఏ విధంగా ఉంటాయో వీడియో అయిపోయాక చూడండి. Let's go.
Let's go.
ఇక మా మేడం అయితే దీపాలు పెట్టడానికి కడపలను అయితే డెకరేట్ చేస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా సంతమామ షాప్కి అయితే వెళ్తున్నాం. మరి పటాకుల దుకాణం పెట్టిండట, ఆ దుకాణం ఎలా ఉందో మీకు చూపిస్తాం. ఫ్రెండ్స్, ఇక మా సంతమామ షాప్ దగ్గరికి అయితే వచ్చినాం.
Happy Diwali.
Happy Diwali. Happy Diwali మామ.
Thank you మామ, same to you, wish you the same.
ఫ్రెండ్స్, ఇక మన సంతమామ షాప్ అయితే చూడండి, చిన్న చిన్న పిల్లల మందమే తెచ్చిండు. చిన్న పూల కుండీలు,
సురుసురు బాణాలు, భూచక్రాలు, క్యాండిల్.
సురుసురు బాణాలు, ఇగో క్యాండిల్స్. మరి ఎందుకు పెద్దగా పెట్టలేదు షాపు?
పరిస్థితుల ప్రభావం అంతే.
అంతేనా? ఏం పరిస్థితులు
ఉంటాయా పర్సనల్.
ఫ్రెండ్స్? సంతుమా పర్సనల్ పరిస్థితుల ప్రభావం వలన ఈసారి క్రాకర్స్ బాగా తేలేదట. ఫ్రెండ్స్, ఈ క్యాండిల్ చూడండి, ఓన్లీ దీపావళికి కనబడతాయి, అంతేనా?
అంతే, వేరే అప్పుడు ఇవి కనిపిస్తాయి.
వేరప్పుడు యూజ్ ఉండదు. ఈ భూచక్రాలు చూడండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇక చూడండి, ఫేస్ స్మైల్ బొమ్మ.
ఇంకా
ఫ్రెండ్స్, ఇక నైట్ అయింది. మేము సెట్ చేసిన లైటింగ్ అయితే చూడండి. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అయితే వస్తాయి. టాప్కి ఒక మోడల్ చేంజ్ అవుతుంది. ఫ్రెండ్స్, మా దీపావళిని అయితే ఇక బంగ్లా మీద పెడుతున్నాను చూడండి. ఇక తెచ్చినవి 6 పీసులే కాబట్టి ఇక ఇక్కడైతే సెట్ చేసినాం. చూడండి ఫ్రెండ్స్, బంగ్లా మీద లైట్లు చిన్నగా ఎలా కనిపిస్తున్నాయో. మా రమ అయితే పూజ చేసుకుంటుంది. ఇక పూజ కంప్లీట్ అయితే క్రాకర్స్ పేల్చడమే. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక స్వీట్ పంపిణీ జరుగుతుంది.
చిన్నదా.
Happy Diwali,
Happy Diwali.
happy Diwali.
Thank you, same to you.
Friends, puja complete అయిపోయింది, దీపాలు ముట్టియడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పటాకులు కాలుస్తాం అన్నట్టు. సో మేము ఇంకా కొన్ని పటాకులు అయితే కొనుక్కొచ్చినాం చూడండి అవి ఏంటియో. ఇగో డ్రాగన్ పటాకులు, ఇవి ఒక 3 కొనుక్కొచ్చినాం, మీకు మనిషికి ఒకటి అన్నట్టు. ఇవి కుక్క పటాకులు ఇవి ఒక 3 ప్యాకెట్లు తెచ్చినాం. ఇగో పెద్ద సుతిల్ బాంబు తెచ్చినాం. ఇది రెడ్ కలర్ ఉంటుంది, ఎర్రగా చూడండి.
ఎర్ర.
ఇవన్నీ నేనే కాలుస్తాను. ఇగో ఇది ఒక బాక్స్ తెచ్చినాం. అండ్ టట్టడా అండ్ అగ్గిపెట్ట పటాక ఇట్లా అగ్గిపుల్ల ముట్టించినట్టు ముట్టించి వేయాలన్నట్టు. ఇగో ఇది ఒక బాక్స్ అయితే తెచ్చినాం. ఇప్పుడు మా మిగిలిన పటాకులు ప్లస్ ఈ పటాకులు అన్నీ కాలుస్తాం చూడండి. ఇక ఫస్ట్ ఫస్ట్ అయితే ఇగో పాండా పూలకుండి ఇదైతే ముట్టిస్తాం. చూద్దాం మరి లోపల ఎలా ఉందో. ఫ్రెండ్స్ పెద్దగా అయితే వచ్చింది. ఫ్రెండ్స్ ఇక పుట్టిస్తున్నాం పాండా పూలకుండి.
వచ్చింది అంటే
సో స్టార్ట్ అయిపోయింది. హ్యాపీ దివాళీ ఫ్రెండ్స్. చిన్న మెరుగులు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్, మస్తు వస్తుంది అయితే, సూపర్ వస్తుంది ఫ్రెండ్స్. వావ్, అబ్బా ఇది ఒకటి మాత్రం సక్సెస్ అయింది ఫ్రెండ్స్. పాండా పూలకుండి అయితే కొంచెం హైట్ వచ్చింది కానీ మంచిగా స్టార్ స్టార్ మెరుగులు అయితే వచ్చినాయి. సూపర్ ఉంది అది. నెక్స్ట్ ఒక ఇప్పుడు చిన్న పూలకుండి ముట్టిస్తున్నాం.
Happy Diwali friends.
Happy Diwali friends.
Happy Diwali friends.
Friends ఇప్పుడు కిండర్ జాయ్ పటాకా ముట్టిస్తున్నాం. ఇది ఎట్లా వెళ్తుందో మీరు చూసారు లాస్ట్ వీడియోలో. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూడండి,
చూద్దాం.
అన్నీ తిరుగుతున్నాయి. అదో మిగిలిసింది ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ అయితే 100 డిలక్స్, ఈ పెద్ద కుక్క పటాకులు అన్నాం కదా మనం, పేరు పెట్టినాం కదా, ఇది ఇప్పుడు ముట్టిస్తున్నాం. చూద్దాం మరి ఇది ఏ విధంగా వెళ్తుందో. బాగా పెద్ద హైగా వెళ్తుంది. Let's go.
Let's go.
Let's go.
Friends super deluxe 100 వాళ్ళ ముట్టించినా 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 ముట్టించినా. మా కెమెరామెన్ అడ్డ ఉరికిందా భయపడి. Happy Diwali. Happy Diwali, happy Diwali, happy Diwali. Friends ఇప్పుడు గంగ జమున అంటే ఇది పూలగుండు లెక్క పోసి పేలుతుందట. చూద్దాం మరి ముట్టిద్దాం.
ఫ్రెండ్స్ చూడండి, పూల పేలింది, అబ్బో బాంబులు పేలింది. ఫ్రెండ్స్ ఇప్పుడు డ్రోన్ పటాకా కమ్. వావ్, డ్రోన్ పటాకా సూపర్. ఫ్రెండ్స్ ఇది జాలికట్టు పటాకా. ఇప్పుడు ఇది ముట్టి
గుర్తుందా?
స్టార్ట్. ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ మంచు క్రంచ్ 5 స్టార్ చాక్లెట్ పటాకా అయితే ముట్టిద్దాం.
ముట్టిద్దాం.
చూద్దాం మరి ఇది ఏ విధంగా వస్తుందో. లాస్ట్ టైం మనం చూసాం కదా, 5 బయటకు వచ్చి తిరుగుతాయట. మరి చూద్దాం ఎలా తిరుగుతాయో. Let's go.
Let's go.
Let's go.
Friends మంచి చాక్లెట్ ముట్టిద్దాం.
ఇంకా.
మేము ఆడ పటాకులు ముట్టిస్తే మా మేడం సురుసురు బాణాలు కాలుస్తుంది ఇక్కడ.
రెండు ఈ లవ్ సింబల్, ఈ సుబానం.
చాక్లెట్ పటాకా వావ్ సూపర్ తిరుగుతుంది అన్నకల. మన నరేష్ పాము పటాకా ముట్టిస్తుండు. సక్కయ్య పాము సక్కయ్య. అయ్యో పాము తుస్సైంది ఇది. ఫ్రెండ్స్ నెక్స్ట్ విజిల్ వీల్ మళ్ళీ తిరుగుతుంది, మళ్ళీ తిరుగుతుంది ఇంకొక.
డైరెక్ట్.
అయ్యో ఫ్రెండ్స్ ఇప్పుడు 200 వాళ్ళ ముట్టిద్దాం. ఇగో ఈ బాక్స్లోకి వెళ్ళి తీస్తే అందులో వస్తున్నా, ఎట్లా వెళ్తా చూద్దాం. నరేష్ ఏమో అగ్గిపెట్ట పటాకులు ముట్టిస్తుండు. ఏయ్ అను అను అత్తలేదు.
వెరీ గుడ్, నచ్చింది. ఫ్రెండ్స్, ఫైనల్లీ మా పటాకులు అయితే అన్నీ ముట్టియడం అయితే అయింది. ఇక ఈ సంచిలో అయితే కొన్ని అయితే దాచిపెట్టినాం, మళ్ళీ ఎప్పుడన్నా వనకొస్తాయని. ఇక పటాకులు ముట్టియడం అయితే అయిపోయింది కదా, ట్రాక్టర్ అయితే ఇంట్లోకి పోతుంది. ఫ్రెండ్స్, ఫైనల్ అయితే తెల్లారింది. ఇగో చూడండి, మొత్తం పేపర్లే అయినాయి ఇంటి ముంగట. అన్ని పటాకులు ముట్టించినాం కదా. ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది మా దీపావళి సెలబ్రేషన్ వీడియో. మరి ఎలా ఉంది? లేట్ చేయకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.